గగన్ భూమి మెడలో నెక్లెస్ వేస్తూ, ఈయన ఈ ఇంటిని కళ్యాణ మండపం అనుకుంటాడో శ్మశానం అనుకుంటాడో మనకి అనవసరం. వీళ్ళందరి అనుమానం తీరాలంటే ఈ నెక్లెస్ని నేను నీ మెడలో వెయ్యాలి. వీళ్ళందరి గురించి మనకి అనవసరం అంటూ గగన్ భూమి మెడలో నెక్లెస్ వేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా గగన్ని తోసేసి ఆ నెక్లెస్ తీసుకొని గగన్ మొహాన విసిరి కొడుతుంది. ఆ నెక్లెస్ కింద పడిపోతుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక భూమి గగన్ వైపు చూస్తూ, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఎప్పుడైనా మీతో చెప్పానా? అన్నం పెట్టానన్న అధికారంతో మీ భార్యగా, మీ ఇంటి కోడలిగా, అతిథిగా రమ్మంటే నేను వస్తానని అలా ఎలా అనుకున్నారు అని చెప్పి భూమి గగన్ని నిలదీస్తూ ఉంటుంది. నువ్వు నన్ను ప్రేమించలేదా అని చెప్పి గగన్ బాధగా భూమి కళ్ళలో చూస్తూ అడుగుతూ ఉంటాడు. దాంతో నేను మిమ్మల్ని ప్రేమించలేదు, నా మనసులో మీరు లేరు అని చెప్పి అలా ఏడుస్తూ చెబుతూ ఉంటే కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక శరత్చంద్ర, చెర్రీ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరి అసలు భూమి ఆ విధంగా ఎందుకు చేసిందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.